మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అసైన్డ్ భూముల కుంభకోణం ముద్ర వేయాలని ప్రతి అధికార పక్షం పూర్తిగా ప్రయత్నిస్తోంది. చంద్రబాబుపై సిఐడి ఛార్జ్షీట్ దాఖలు చేసినట్లు స్పష్టమవుతుంది. ఏపీలో ఎన్నికలకు ముందు అసైన్డ్ భూముల కుంభకోణం మళ్లీ తెరపైకి వచ్చింది. టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై ఏపీ సిఐడి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ విషయాన్ని సిఐడి వెల్లడించింది. అసైన్డ్ భూముల కుంభకోణం విచారణలో నిర్ధారించిన అంశాలను సిఐడి బయటపెట్టింది. మొత్తం పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూముల్లో కుంభకోణం జరిగినట్లు వివరించింది. నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని తేల్చింది. ఈ స్కామ్లో చంద్రబాబును ముద్దాయిగా ఛార్జ్షీట్లో పేర్కొంది. ఆయనతో పాటు టీడీపీ నేత మాజీ మంత్రి నారాయణను కూడా ముద్దాయిగా తెలిపింది. అయితే చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్, అదేవిధంగా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడుల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అమరావతి రాజధానిలో భారీ భూదోపిడీ జరిగిందని సిఐడి పేర్కొంది. రాజధాని భూములు ఒకే కంపెనీకి కేటాయించారని ప్రస్తావించారు. సుమారు మూడు వేల ఐదు వందల ఎకరాలు భూములు చంద్రబాబు పేరుపైకి మారినట్లు చెప్పుకొచ్చారు. రాజధాని నగర ప్రణాళిక పేరుతో చంద్రబాబు భూముల దోపిడీకి పాల్పడ్డారని తేల్చేసింది సిఐడి. చంద్రబాబుతో పాటు ఆయన బినామీలు అసైన్డ్ భూములు దోచుకున్నారని, దగ్గర దగ్గర ముప్పై ఐదు శాతం భూములు చంద్రబాబు నాయుడు బినామీల దగ్గరే ఉన్నాయని సిఐడి నిర్ధారించింది. రికార్డులను ట్యాంపరింగ్ చేయడంలో దిట్టైనటువంటి చంద్రబాబు నాయుడు రికార్డులను తారుమారు చేసి భూములు తమ బినామీల పేరుకి మార్చారని సిఐడి తేల్చేసింది. ఈ విధంగా భూముల స్కామ్ చేశారని సిఐడి నిర్ధారణకు వచ్చింది. టీడీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఈ అవకతవకలు చేసినట్లు చెప్పుకొచ్చింది. నారా చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి నారాయణ, మాజీ తహసీల్దార్ సురి Sudheer Babu, Ramakrishna housing limited M D Anjani Kumar, Atchannaidu, Rammohan నాయుడులను ముద్దాయిలుగా సిఐడి ఛార్జ్షీట్లో పేర్కొంది. మరోవైపు తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబుపై ఎన్ని కేసులు పెట్టినా నిలబడవని చెప్పుకొచ్చారు. స్కిల్ కేసు ఓ ఫేక్ కేసు అని, ఇది డబల్ ఫేక్ కేసు అని ఎద్దేవా చేశారు తెలుగుదేశం వాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి పోగాలం దాపురించింది కాబట్టి సిఐడిని ఎడాపెడా వాడేస్తుందని చెప్పుకొచ్చారు. అదేవిధంగా సిఐడి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని సూచించారు తెలుగుదేశం పార్టీ నాయకులు. సరిగ్గా డెబ్బై రోజుల్లో తమ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని, సిఐడిని, ఏపీ పోలీస్ వ్యవస్థని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని చెప్పుకొచ్చారు.
అయిపోయిందా?